18,000 రూపాయల కనీస వేతనమివ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలంటూ ఆశా కార్యకర్తల ఆందోళనలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ కోటిలోని వైద్యారోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ కార్యాలయం వద్ద సుమారు 2 గంటల పాటు నిరసన తెలిపారు. పలుచోట్ల జిల్లాల్లో ముందస్తుగా ఆశాలను పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్నటి ఆందోళనలో గాయపడ్డ వారిని ఉస్మానియా ఆసుపత్రిలో మాజీ మంత్రి KTR పరామర్శించారు.
ఉద్యోగ భద్రత, స్థిరమైన వేతనం, ఇన్సూరెన్స్ తదితర సౌకర్యాలు కల్పించాలంటూ ఆశా కార్యకర్తలు ఆందోళన కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్లుగా 18,000 రూపాయల ఫిక్స్డ్ వేతనం, పీఎఫ్, ఈఎస్ఐ తదితరాలు అందించాలని పోరుబాట పట్టారు. కోఠీలోని వైద్యారోగ్య, కుటుంబ సంక్షేమ కమిషనర్ కార్యాలయం ముందు సుమారు 2 గంటల పాటు ధర్నా చేపట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టిన నిరసనకు రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ఆశాలు తరలిరావడంతో భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. పలువురు ఆశా వర్కర్లతో చర్చలు జరిపేందుకు కమిషన్ కార్యాలయ అధికారులు ఆహ్వానించారు. అయితే సమస్యలు పరిష్కరించే వరకు ధర్నా విరమించబోమని ఆశా వర్కర్లు స్పష్టం చేశారు.
పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యల్ని వెంటనే, వర్కర్ల సమస్యల్ని వెంటనే. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటళ్లలో పెరుగుతున్నాయి కేసులు అంటే మా వల్ల పెరుగుతున్నాయి. ఈ రోజు టీబీ నయమైతుందంటే మా వల్ల నయమైతుంది, లెప్రసీ నయమైతుందంటే మా వల్ల నయమైతుంది. కరోనా కట్టడి చేసిన దానిలో గ్లోబల్ లీడర్స్ అండ్ WHOనే మాకు చెప్పింది. ఈ రోజు కొత్త రోగం ఏదొచ్చినా ఎవరంటే ఆశాలు ఉండాలి, కొత్త వైరస్ ఏదొచ్చినా ఎవరంటే ఆశాలు ఉండాలి, ఏ వ్యాక్సిన్ వేయాలన్నా ఆశాలు ఉండాలి. ఈ రోజు మా పనుల గురించి ఎగ్జామ్ డ్యూటీ దగ్గర మేమే, వినాయక చవితి జరిగితే మేమే, బోనాల పండుగ అయితే మేమే, అన్ని పనుల దగ్గర ఈ రోజు మేమే ఉంటున్నాం. ఉదయం నుంచి రాత్రి దాకా మీరు మా పనిలోనే ఉండాలని ప్రభుత్వం చెప్తుంది. మరి ఇంత పని చేస్తున్న మాకు నువ్వు ఇస్తున్న జీతం అంటే జీతం కాదు, మళ్ళీ పారితోషికమే, పీస్ రేట్ అట. పీస్ రేట్ వెట్టి చాకిరీ విధానం రద్దు కావాలని మేము అనేక సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. అందుకని మాకు నెలకి 18,000కు ఒక్క రూపాయి కూడా తగ్గకుండా మిగతా ఉద్యోగులకు ఎట్లయితే ఇస్తున్నారో 18,000 జీతం అనేది నిర్ణయం కావాలి, జీతం అనే జీవో ఇవ్వాలని మేము అడుగుతున్నాం.
హామీలు నెరవేర్చాలని శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ఆశాల పట్ల పోలీసులు హేయంగా, దుర్మార్గంగా ప్రవర్తించారని మాజీ మంత్రి KTR మండిపడ్డారు. సోమవారం నాటి ఆందోళనలో గాయపడిన ఆశా వర్కర్లు రహీంబీ ఇతరులను ఉస్మానియా ఆసుపత్రిలో పరామర్శించారు. పోలీసులు ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినా సీఎం రేవంత్ రెడ్డి కనీసం స్పందించలేదని ధ్వజమెత్తారు. ప్రభుత్వాసుపత్రిలో సరైన వైద్యం అందకపోతే బీఆర్ఎస్ తరపున ప్రైవేటు ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందిస్తామని వారికి భరోసా ఇచ్చారు.
ఈడ్చుకొని గుంజి పారేసి వారి మీద భౌతికంగా దాడి చేసి అత్యంత హేయంగా, అత్యంత దుర్మార్గంగా, అత్యంత కిరాతకంగా ఈ రాష్ట్ర పోలీసులు ప్రవర్తించిన విధానం ఏదైతే ఉందో దీన్ని వదిలిపెట్టం. ఖచ్చితంగా నిన్న జరిగిన దమనకాండకు మొత్తం ఆధారాలు ఉన్నాయి, వీడియో ఆధారాలు, ఫోటోలు అన్ని ఉన్నాయి. ఇక్కడ ఉన్న మహిళా కమిషన్ పోతాం, ఇక్కడ ఉండే హ్యూమన్ రైట్స్ కమిషన్ కి పోతాం, అవసరమైతే జాతీయ మానవ హక్కుల కమిషన్ కి పోతాం, జాతీయ మహిళా కమిషన్ కాడికి కూడా పోతాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోమని ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు తప్పకుండా వాళ్ళకున్నది. వాళ్ళు అడిగిందేమి గొంతమ్మ కోరిక కానే కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి స్పందించాలి. 16వ తారీఖు అసెంబ్లీ ప్రారంభం కాబోతా ఉంది తిరిగి. ఈ లోపల స్పందించి వారికి న్యాయం చేయి, లేకపోతే అసెంబ్లీలో కూడా నిన్ను వదిలిపెట్టం.